ఎస్సీ వర్గీకరణ సంబంధించి కూటమి ప్రభుత్వం జారీ చేసిన ఆర్డినెన్స్ ను రద్దు చేయాలని ఆంధ్రమాల మహానాడు వ్యవస్థాపక అధ్యక్షులు సిద్ధాంతపు కొండబాబు, జైభీం పార్టీ నాయకులు ఏనుగుపల్లి కృష్ణ పేర్కొన్నారు.
కూటమి ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ సంబంధించి జారీ చేసిన ఆర్డినెన్స్ ను తక్షణం రద్దు చేయాలని ఆంధ్ర మాల సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం చేపట్టారు. జిల్లా కలెక్టరేట్ నుండి అంబేద్కర్ విగ్రహం వరకు ర్యాలీ నిర్వహించి అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
నా హృదయపూర్వక జైభీం తెలియజేస్తున్నాను. అలాగే ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితిలో పాల్గొన్నటువంటి మాలలు, మాల ఉపకులాల కూడా అందరికీ కూడా నా హృదయపూర్వక జైభీం తెలియజేస్తున్నాను. నేడు ప్రభుత్వం ఏదైతే ఉందో తెలుగుదేశం పార్టీ, అలాగే జనసేన, ఈ కూటమి ప్రభుత్వాలు ఏదైతే ఉన్నా వర్గీకరణకు సహకరించారు. అది కరెక్ట్ గారు. మాలో ఓట్లు లేకుండా ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డదని చెప్పి సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నాను. అదేవిధంగా 59 కులాలు ఏదైతే ఉన్నాయో 59 కులాలు కూడాను ఊరికి దూరంగా వెలివేయబడ్డ జాతులు, అంటరాని వారుగాను విస్మరించినటువంటి జాతులను విడదీసి ఓటు బ్యాంక్ రాజకీయం చేస్తే ఊరుకునేది లేదని, అలాగే సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఏదైతే ఉందో దాన్ని ఉపసంహరించుకుని ఆంధ్ర రాష్ట్రాలు ఏదైతే ఉన్నదో ఈ రాష్ట్రాలకు సంబంధించినటువంటి వర్గీకరణ అంశం ఏదైతే ఉందో దాని తీరును మార్చుకోవాలని చెప్పి వర్గీకరణ ఆర్డినెన్స్ వెంటనే రద్దు చేయాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాము. అలాగే ఎస్సీ వర్గీకరణ చేయకముందు 59 కులాల్లోనే ఒక స్టూడెంట్స్ ఉన్నారనుకోండి, వాళ్ళకి వచ్చిన స్కాలర్షిప్ మాలకు ఒకలాగా, మాదికి ఒకలాగా, రెల్లికి ఒకలాగా ఇవ్వలేదు కదా, అందరికీ సమానంగా ఇచ్చారు. అలాగే సమానంగా అంటే ఎవరో తెలివితేటలు ఎంతలా చదువుకున్నాడో ఆ చదువు రీత్యాన్ని బట్టి వాళ్ళకి ఇచ్చారు. దాన్ని దృష్టిలో పెట్టుకోవడం మానేసి అనంతరంలో ఉన్నటువంటి మాలమాత విడిపోయి ఇలా చేయడం సందర్భం కాదు, పద్ధతి కాదని చెప్పి తెలియజేస్తున్నాను. అందరం కలిసి ఉందాము, వర్గీకరణ అంశాన్ని పక్కన పెట్టి మనం అందరం కలిసి ఉండి రాజ్యాధికారి దిశగా ప్రయాణం చేద్దామని చెప్పి సందర్భంగాను తెలియజేస్తున్నాను. జై భీమ్.
అందరికీ జై భీమ్. భారత రాజ్యాంగాన్ని తూట్లు పొడిచే విధంగా రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఆగస్టు 1వ తారీఖు ఇచ్చిన సుప్రీంకోర్టు తీర్పును వ్యతిరేకిస్తూ మా నాయకుడు భీమ్ ఆర్మీ చీఫ్ చంద్రశేఖర్ ఆజాద్ గారు దేశవ్యాప్తంగా ఉద్యమం చేస్తున్నారు వర్గీకరణ వద్దని చెప్పేసి. ఆయన అడుగుజాడలో నడుస్తూ వర్గీకరణకు వ్యతిరేకంగా మాల మహానాడు నాయకులు, జేఏసీ నాయకులు ఎవరు చేసినా సరే ఆ ఉద్యమానికి పూర్తి స్థాయిలో మేము వెనకాల ఉంటామని చెప్పేసి, అదేవిధంగా దళితులను రాజ్యాధికారానికి దూరం చేసే కుట్ర తప్ప వర్గీకరణ అంశంతో దళితులను రాజ్యాధికారానికి దూరం చేయడానికి కుట్ర పన్నుతున్నారు. ఈ విధంగా ఎటువంటి చర్యలు తీసుకున్నా సరే రానున్న రోజుల్లో ప్రభుత్వాలకు బుద్ధి చెప్తే విధంగా ఉపకులాలన్నీ కూడా ఏకమయ్యి 2029లో ఎవరైతే వర్గీకరణ చేస్తారో ఆ పార్టీని వ్యతిరేకిస్తామో, ఆ పార్టీని ఓడిస్తామని చెప్పేసి ఈ మీటింగ్ ద్వారా మీకు తెలియజేస్తున్నాం. జై.
మరి కూటమి ప్రభుత్వం ఆర్డినెన్స్ జారీ చేశారు. మరి చంద్రబాబు నాయుడు గారికి మరి 59 ఉపకులాల తరపు నుంచి, జై భీమరావు భారత్ పార్టీ తరపు నుంచి మా నాయకుడు కూడా ముందుగానే చెప్పడం జరిగింది, వెంటనే మీ ఆర్డినెన్స్ వెనక్కి తీసుకోండి, డిఎస్సి నోటిఫికేషన్ కూడా వెనక్కి తీసుకోండి. కేవలం ఈ ఉపకులాల్లో మీరు చిచ్చు పెట్టడానికే తప్ప ఇది వేరే మార్గం అయితే కాదు. దొంగదాన్ని దొడ్డిదాన్ని ఆర్డినెన్స్ జారీ చేసి మళ్ళీ మీరే మరి కోర్టులో పిటిషన్లు వేయమని కొంతమంది చెప్పడం ఇవన్నీ మాకు తెలిసిన విషయాలే. ఇప్పటికైనా మీ కపటి రాజకీయ మరి కులాంతమైన వేషాలు మానుకోండి. అక్కడ రేవంత్ రెడ్డి గారు కానీ ఇక్కడ మీరు కానీ మీరు చేసే ఒకే ఒక తప్పు ఏంటంటే ఎక్కడైనా బుద్ధి తెచ్చుకుని ఎస్సీ వర్గీకరణ అమలు చేయకుండా ఆపివేస్తే మీ యొక్క రాజకీయ భవిష్యత్తు బాగుంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ యొక్క ఎస్సీ వర్గీకరణకు ముందుకు తీసుకెళ్ళినట్టయితే ఖచ్చితంగా మాలలో రానున్న రోజుల్లో మీకు తగిన బుద్ధి చెప్తారని సందర్భంగా తెలియజేస్తూ నా పేరు ఏనుగు కృష్ణ, జై భీమరావు భారత్ పార్టీ పిఎస్సీ.